Brahmamudi serial December 3వ తారీఖు ఎపిసోడ్లో ట్రీట్మెంట్ కోసం ఇంట్లో వాళ్లకు చెప్పకుండా కేరళ వెళ్లిపోతారు రాజ్, కావ్య. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. లేట్ నైట్ కూడా పాప మర్డర్ కేసు ఫైలు స్టడీ చేస్తుంది అప్పు. అప్పుడే రూమ్ లోకి వచ్చిన కళ్యాణ్ ఇంత టైం అయినా కూడా పేపర్స్ చూస్తోందేంటా అనుకుంటూ ఏం చేస్తున్నావు పొట్టి అని అడుగుతాడు. 1 ఇయర్ గా మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ రిపోర్టు మొత్తం చదువుతున్నాను కూచి అని అంటుంది. దాంతో కళ్యాణ్ టైం ఎంతైందో తెలుసా అని అంటాడు. ఏ మా అత్తయ్య నీకు చిన్నప్పటి నుంచి టైం చూడడం నేర్పించలేదా అని అడుగుతుంది అప్పు. ఏంటి సెటేరా అంటాడు కళ్యాణ్. ఏమైంది ఇప్పుడు అంటుంది అప్పు. నీలో ఉన్న గిల్టీ ఫీలింగ్ పోగొట్టడానికే మళ్ళీ నువ్వు జాబ్ చేయడానికి ఒప్పుకున్నాను, ఆరోగ్యం పాడు చేసుకోమని కాదు పొట్టి అంటాడు కళ్యాణ్. కేసు మొత్తం స్టడీ చేయకుండా కేసుని సాల్వ్ చేయడం రాదు కదా కూచి, వీలైనంత త్వరగా అత్తయ్యకు అనుమానం రాకుండా కేసును కంప్లీట్ చేయాలనుకుంటున్నాను అంటుంది అప్పు. ఇంతలో ప్రకాశం, ఒరే కళ్యాణ్, ఎవరో సంజయ్ అంటరా, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని నాకు కాల్ చేశారు, వెంటనే ఆయనకి కాల్ చేయి అని అంటూ కేసు పేపర్స్ చూస్తూ, ఏంట్రా పేపర్స్, ఏదో పోలీస్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్, ఇవన్నీ పోలీస్ కేసుకి సంబంధించినవి కదా, అయినా నువ్విప్పుడు డ్యూటీలో లేవు కదమ్మా, ఇవన్నీ ఇక్కడెందుకున్నాయి అని అడుగుతాడు అప్పుని. అడుగుతున్నారు కదా, కారణం చెప్పు అంటాడు కళ్యాణ్. కారణం నేనెలా చెప్పను, నువ్వే చెప్పు అంటుంది అప్పు. నేనే చెప్పాలా, అది నానా అని కళ్యాణ్ ఏదో చెప్పబోతూ ఉండగా ధాన్యలక్ష్మి పాలు తీసుకుని వస్తుంది. అబ్బా, పాలు అడిగి ఇక్కడికొచ్చారా, నేను పాలు తీసుకుని ఇల్లంతా తిరిగాను మీకోసం అంటూ పేపర్స్ చూస్తూ ఏంటవి అని అంటుంది. వెంటనే ప్రకాశం, ఇందాకటి నుంచి నేను అదే అడుగుతున్నాను, నవ్వుతున్నారు గానీ చెప్పడం లేదు అని అంటాడు. ఏవో కేస్ ఫైల్స్ లా ఉన్నాయి అంటుంది ధాన్యలక్ష్మి. చూసావా మా అమ్మ ఎంత ఇంటెలిజెంటో, మా అమ్మ ఇట్టే కనిపెట్టేసింది. అమ్మా, అవన్నీ మా డైరెక్టర్ ఒక పోలీస్ స్టోరీ సినిమా చేస్తున్నారు, అందుకు సాంగ్స్ రాయమని ముందుగా ఈ స్టోరీ చదవమని ఇచ్చారు అని అంటాడు కళ్యాణ్. దాంతో ప్రకాశం, అవును చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందిరా, ఇంతకీ స్టోరీ ఏంట్రా మొత్తం చెప్పవా అని అడుగుతాడు. కళ్యాణ్ ఏదో కట్టుకథ చెప్తాడు. ప్రకాశం చాలా బాగుందంటాడు. ధాన్యలక్ష్మి మాత్రం తిడుతుంది. వీలైతే ఆ డైరెక్టర్ ని తన దగ్గరకు తీసుకురమ్మని, మంచి ఫ్యామిలీ స్టోరీ చెప్తాను అంటూ ప్రకాష్ ని తీసుకుని వెళ్ళిపోతుంది. రాహుల్ తన మేనేజర్ సతీష్ కి ఫోన్ చేస్తాడు. స్వరాజ్ కంపెనీలో ఉన్న నీ మనుషులకు చెప్పి కావ్య రాజ్ వేసిన డిజైన్స్ కొట్టేయమను, రేపు సాయంత్రానికల్లా ఆ డిజైన్స్ నా టేబుల్ మీద ఉండాలి అంటాడు రాహుల్. ఓకే సార్, ఇప్పుడే చెప్తాను అంటాడు సతీష్. ఇంతలో రుద్రాణి వస్తుంది. భలే ప్లాన్ చేస్తున్నావురా, కానీ అలా చేస్తే దొరికిపోతావురా, రాజ్ అడిగితే ఏం చెప్తావు అంటుంది. అవన్నీ నేను చూసుకుంటాను మమ్మీ, మరీ గొడవ ఎక్కువైతే కాపాడడానికే స్వప్నుంది కదా అంటాడు రాహుల్. ఇప్పుడు నీ మీద నాకు నమ్మకం వచ్చింది రాహుల్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రుద్రాణి. తర్వాత రేణుక ఫోన్ చేయడంతో అప్పు బయటికి వెళ్లబోతూ ఉంటే కళ్యాణ్ ఆపేస్తాడు. అందరూ హాల్లోనే ఉన్నారు, ఎలా వెళ్తావు అని అంటాడు. ఇంతలో కేరళ వెళ్తున్న రాజ్ కావ్యలను చూసి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్ కి వెళ్తున్నట్టు చెప్పి వెళదాం పదా అని అంటాడు. అలాగే అంటూ రాజ్ కావ్యలతో బయటికెళతారు. బయట నుంచి కళ్యాణ్, అప్పు రేణుక ఇంటికి వెళ్ళిపోతారు. రాజ్ కావ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.